Banakacherla అనుసంధాన ప్రాజెక్టుకు రాష్ట్ర భవిష్యత్తును మార్చేసే, సంపద సృష్టించే, ప్రజల తలసరి ఆదాయాన్ని గణనీయంగా పెంచే గేమ్ చేంజర్ అని ముఖ్యమంత్రి చంద్రబాబు అభివర్ణించారు. ఈ ప్రాజెక్టుతో దేశంలోని అత్యుత్తమ నీటిపారుదల వ్యవస్థ ఏపీలో ఏర్పడుతుందని తెలిపారు. రాష్ట్ర చరిత్రను తిరగరాసే, సుసంపన్నం చేసే ఈ ప్రాజెక్టుకు తెలుగు తల్లికి జలహారతిగా పేరు పెట్టినట్టు ప్రకటించారు. ప్రతిపాదిత గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుపై సచివాలయంలో విలేకరుల సమావేశంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఏటా సగటున 2989 టీఎంసీలు గోదావరి జలాలు సముద్రం పాలవుతున్నాయని, వాటిలో 300 టీఎంసీల జలాల్ని ఈ ప్రాజెక్టు ద్వారా మళ్లిస్తామని పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే రాష్ట్రంలో కరువన్నదే ఉండదు. ప్రతి ఎకరాకి నీళ్లు ఇవ్వచ్చు, వరదలను నియంత్రించవచ్చు, త్రాగునీటి అవసరాలకు, పరిశ్రమలకు పుష్కలంగా నీరు లభిస్తుంది. 80,000 కోట్ల నుంచి 90,000 కోట్లు ఖర్చయ్యే ఈ ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వం సహకారంతో, ప్రైవేటు భాగస్వామ్యంతో హైబ్రిడ్ యాన్యుటీ విధానంలో చేపడతామని సీఎం వివరించారు.
మేము 2047 స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ డాక్యుమెంట్ తయారు చేశాం. అందులో కూడా వాటర్ సెక్యూరిటీకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం. టాప్ 10 ప్రిన్సిపల్స్లో వాటర్ సెక్యూరిటీ అనేది వన్ ఆఫ్ the important principle. ఈరోజు చరిత్రలో మనం ఒకసారి చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు, తెలుగుదేశం పార్టీ వచ్చే వరకు మాటలతోనే సాగాయి తప్ప ఎప్పుడు కూడా యథార్థంగా నీళ్లు ఇవ్వాలని ఎవరు ఆలోచించిన దాఖలాలు లేవు. First time Telugu Ganga project NT Ramarao గారు ఆ రోజు నీళ్లు ఇవ్వాలి తమిళనాడుకు అందరూ చెప్పిన తర్వాత మూడు రాష్ట్రాలు 3 5 టీఎంసీ నీళ్లు ఇవ్వాలని, ఆంధ్ర, కర్ణాటక, అప్పుడు సమైక్యాంధ్ర, మహారాష్ట్ర ముగ్గురు ఇవ్వాలంటే ఇందిరాగాంధీ సమక్షంలో ఒక అగ్రిమెంట్ జరిగింది. ఆ సందర్భంలో ఎన్టీ రామారావు గారు చెప్పింది, శ్రీశైలం నుంచి నీళ్లు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను తెలుగు గంగ ద్వారా, అయితే కండిషన్ మాత్రం అండర్ గ్రౌండ్ పైపు కాదు, కెనాల్ ద్వారా నీళ్లు ఇస్తామని. అక్కడి నుంచి రాయలసీమలో ఫస్ట్ టైం తెలుగు గంగ ద్వారా నీళ్లు తీసుకొచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఈరోజు ఏ ప్రాజెక్టులైనా మీరు తీసుకుంటే అటు తెలంగాణ కానీ మిగిలిన రాష్ట్రంలో కానీ 90% ఆఫ్ the projects తెలుగుదేశమే స్టార్ట్ చేసాం, తెలుగుదేశం పార్టీనే పూర్తి చేస్తున్నాం.
గండికోట కావచ్చు, లేకుంటే సోమశిల కావచ్చు, కండలేరు కావచ్చు. కండలేరు సోమశిల అయితే ఎక్స్పాన్షన్ ఎన్టీ రామారావు గారు పెట్టింది. ఇలాంటి అనేక ప్రాజెక్ట్స్, లిఫ్ట్ ఇరిగేషన్లు కానీ ప్రాజెక్ట్స్ కానీ ఇవన్నీ ఆ రోజు చేశాం. తర్వాత 2014 బైఫర్కేషన్ సమయంలో కాంగ్రెస్ పార్టీ పోలవరాన్ని నేషనల్ ప్రాజెక్టుగా పెట్టడం. అప్పుడు నేను కూడా ఆలోచించిన తర్వాత ఆ రోజు కూడా మీరు చూస్తే మేజర్ డెసిషన్ తీసుకొచ్చాం. 7 మండలాలు తెలంగాణలో ఉండే మండలాల్ని నేను ఎన్నికైన వెంటనే ప్రధానమంత్రి గారికి చెప్పి ఈ 7 మండలాలు మాకు ఇస్తే తప్ప నేను ప్రమాణ స్వీకారం చేయను.